ఇండస్ట్రీకి వచ్చి రాగానే హిట్ పడితే ఆ బూస్టింగ్ వేరే విధంగా ఉంటుంది. మొదటి సినిమా ఫ్లాప్ అయితే అదో రకమైన బ్యాడ్ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. తొలి సినిమా సక్సెస్ అయితే, అందులోనూ బ్లాక్ బాస్టర్ అయితే ఇక అలాంటి హీరోయిన్స్కి వరుస ఛాన్సులు వస్తాయి. కానీ తొలి సినిమా ఫ్లాప్ అయితే మాత్రం ఆమెని మరో సినిమాకు తీసుకోవడానికి డేర్ చేయరు. తొలి సినిమా వర్కౌట్ కాకపోయినా ఆ తర్వాత తర్వాత సినిమాల్లో రాణించి ఏకంగా స్టార్ క్రేజ్ తెచ్చుకున్న హీరోయిన్స్ కూడా ఉన్నారు. అలాంటి లిస్టులో బుట్టబొమ్మ pooja hegde వస్తుంది. ముకుంద, ఒకలైలా సినిమాలు పూజా హెగ్దేని నిరాశపరిచాయి. హీరోయిన్ బాగుంది కానీ సినిమాలు ఆడలేదనే చెప్పారు. అయితే ఆ టైంలో దువ్వాడ జగన్నాథం సినిమా ఛాన్స్ ఇచ్చాడు హరీష్ శంకర్. ఆ సినిమాలో pooja hegde గ్లామర్ షో సినిమాకు ప్లస్ అయింది. అంతేకాదు ఆమె కెరీర్కు అది బాగా ఉపయోగపడింది. ఒక్కసారిగా అమ్మడు స్టార్ లీగ్కి షిఫ్ట్ అయింది. ఇక అక్కడి నుండి వరుస స్టార్ సినిమాలతో అమ్మడు వెనక్కు తిరిగి చూసుకోలేదు. అయితే ఇప్పుడు అదే పందాలో మరో కొత్త హీరోయిన్ దూసుకెళ్తుంది. లాస్ట్ ఇయర్ వచ్చిన రవితేజ మిస్టర్ బచ్చన్తో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది భాగ్యశ్రీ బోర్స్. అమ్మడు ఆ సినిమాలో చేసిన గ్లామర్ షో మంచి పాపులారిటీ తెచ్చింది. ఇంకేముంది, వరుస ఛాన్సులు వచ్చి పడ్డాయి. విజయ్ దేవరకొండతో కింగ్డమ్, రామ్తో ఆంధ్ర కింగ్ తాలూకా ఇలా భాగ్యశ్రీ బిజీ బిజీ అయింది. తొలి సినిమా ఫ్లాప్ అయినా కూడా నెక్స్ట్ స్టార్ ఛాన్సులు అందుకుంది భాగ్యశ్రీ. అప్పుడు pooja hegde ఎలా అయితే మూడో సినిమా నుండి క్రేజ్ తెచ్చుకుందో అదే దారిలో భాగ్యశ్రీ కూడా రెండో సినిమా నుండి సత్తా చాటేలా ఉంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఇద్దరు హీరోయిన్స్కి లిఫ్ట్ ఇచ్చింది మాత్రం డైరెక్టర్ హరీష్ శంకరే. సో హరీష్తో సినిమా అంటే హీరోయిన్ ఫేట్ మారినట్టే లెక్క అని ఫిక్స్ అవ్వచ్చు. పూజాతో ఆ సెంటిమెంట్ సూపర్ సక్సెస్ కాగా భాగ్యశ్రీకి అది కలిసి వస్తుందా లేదా అన్నది చూడాలి. పూజ తర్వాత భాగ్యశ్రీ ప్రస్తుతం ట్రెండింగ్లో కూడా ఉంటుంది. మరి అమ్మడు టాలీవుడ్ టాప్ ప్లేస్కి వెళ్తుందా లేదా అన్నది చూడాలి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.